ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు నరకం నుంచి కాపాడే దువా. ఈ దువా అబూ దావూద్ గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా అహ్మద్ బిన్ సాలిహ్ హద్దసనా ముహమ్మద్ బిన్ అబీ ఫుదైకిన్ ఖాల్ అఖ్బరని అబ్దుర్ రహమాన్ బిన్ అబ్దుల్ మజీద్ عن هشام بن الغازي بن ربيعة عن مكحول الدمشقي عن أنس بن مالك رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم قال. అర్థం, హజరత్ అనస్ రదియల్లాహు తాలా అన్హు గారు ఈ హదీసును రివాయత్ చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన్ ఖాల హీన యుస్బిహు ఔ యుంసీ, ఏ మనిషి అయితే ప్రొద్దున సమయంలో సాయంత్రం సమయంలో ఈ దువా చదువుతారో, ఆ దువా వినండి. అల్లాహుమ్మ ఇన్ని అస్బహతు ఉష్హిదుక వ ఉష్హిదు హమలత అర్షిక్ వ మలాయికతక వ జమీఅ ఖల్కిక్ అన్నక అంతల్లాహ్ లా ఇలాహ ఇల్లా అంత్ వ అన్న ముహమ్మదన్ అబ్దుక వ రసూలుక్. ఇంతవరకు దువా. ఎవరైతే ఈ దువా చదువుతారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఆతకల్లాహు రుబఅహు మినన్నార్, అల్లా తాలా అతని ఒక వంతు భాగాన్ని నరకం నుంచి అల్లా విముక్తిని చేస్తాడు. ఆ తర్వాత ప్రవక్త గారు ఏమన్నారు? వమన్ ఖాలహ మర్రతైన్, ఇదే దువాని ఎవరైతే ప్రొద్దున సాయంత్రం 2 సార్లు చదువుతారో ఆతకల్లాహు నిస్ఫహ్, అల్లా అతని 2 వంతుల భాగాన్ని నరకం నుంచి విముక్తిని చేస్తాడు.
ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు? ఒమన్ ఖాలహ సలాసా, ఎవరైతే ఈ దువాని ప్రొద్దున సాయంత్రం మూడు మూడు సార్లు చదువుతారో ఆతకల్లాహు సలాసత అర్బాయిహి, అతని మూడు వంతుల భాగాన్ని అల్లా నరకం నుంచి విముక్తిని చేస్తారు. ఆ తర్వాత ప్రవక్త గారు ఏమంటున్నారు? ఫఇన్ ఖాలహ అర్బఆ ఆతకహుల్లాహు మినన్నార్, ఎవరైతే ప్రొద్దున సాయంత్రం ఇదే దువాని నాలుగు నాలుగు సార్లు చదువుతారో అల్లా అతన్ని పూర్తి మనిషిని నరకం నుంచి అల్లా విముక్తిని చేస్తారు. ఈ దువాని మరోసారి వినండి, అర్థంతో వినండి. దువా వినండి. అల్లాహుమ్మ ఇన్ని అస్బహతు ఉష్హిదుక వ ఉష్హిదు హమలత అర్షిక్ వ మలాయికతక్ వ జమీఅ ఖల్కిక్. ఇంతవరకు వినండి. అల్లాహుమ్మ ఇన్ని అస్బహతు ఉష్హిదుక అంటే ఓ అల్లా నేను ప్రొద్దున చేస్తున్నాను, ఓ అల్లా నిన్ను మరియు నీ సింహాసాన్ని ఎత్తే దేవదూతలను ఇంకా సర్వదేవదూతలను మొత్తం దేవదూతలను, వ జమీఅ ఖల్కిక్ అంటే ఇంకా జీవరాశులన్నిటినీ సాక్ష్యంగా పెడుతున్నాను. ఇంతవరకు ఏమిటి? అల్లాహుమ్మ ఇన్ని అస్బహతు ఉష్హిదుక వ ఉష్హిదు హమలత అర్షిక్ వ మలాయికతక వ జమీఅ ఖల్కిక్. ఇంతవరకు అర్థం ఏమిటి? ఓ అల్లా నేను ప్రొద్దున చేస్తున్నాను, ఓ అల్లా నిన్ను మిమ్మల్ని మరియు మీ సింహాసాన్ని ఎత్తే దేవదూతలను ఇంకా మొత్తం దేవదూతలను ఇంకా సర్వ జీవరాశులన్నిటినీ సాక్ష్యంగా పెడుతున్నాను. ఎందుకోసం? అన్నక అంతల్లా, అల్లా నీవే నా దైవానివని. లా ఇలాహ ఇల్లా అంత అంటే నీవు తప్ప ఆరాధ్య దైవం ఎవ్వరే గాని లేరని. వ అన్న ముహమ్మదన్ అబ్దుక వ రసూలుకంటే ఓ అల్లా నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీ దాసుడు మరియు నీ చిట్ట చివరి ప్రవక్త అని. అల్లా తల మన అందరికీ ప్రొద్దున సాయంత్రం నాలుగు నాలుగు సార్లు ఈ దువాని చదివి నరకం నుంచి విముక్తి చేసుకుండే భాగ్యాన్ని మన అందరికీ అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.